మన ట్రాన్స్ఫర్స్ అప్పుడు ఈ డిస్కషన్ వచ్చింది. ఇవన్నీ ఏదైనా సెటిల్. ఇప్పుడు గవర్నమెంట్ ఒక will power ఉన్నది, ఒక డిసిషన్ తీసుకుంది. మన పంతొమ్మిది వేల ట్రాన్స్ఫర్ చేసినాం, ముప్పై ఐదు వేల ప్రమోషన్ చేసి ముప్పై ఐదు వేల ట్రాన్స్ఫర్ చేసినాం. ఇష్యూ ఎక్కలేదు. There is no hidden agenda. Employees సంబంధించి పాజిటివ్గా పనిచేయాలని ఆలోచనతో ఉన్నాం. దయచేసి అత్యంత తొందరపడి ఇప్పుడు నేను సపోర్ట్ చేయలేదు, ఇవన్నీ జరిగిపోయినాయి కదా. ఇప్పుడు అందుకే కోపం మీద గవర్నమెంట్ మార్చింది. మేము మళ్ళీ మీకు అటువంటి రిపీట్ కానీయమని చెప్తున్నాం. మీకు బరాబర్గా పాజిటివ్గా చేయడానికి సానుకూలం ఉన్నాం కదా. ఎక్కడ కూడా మీకు నెగటివ్గా ఎవరో ఒక ఆఫీసర్ చెప్పిన దాన్ని పట్టుకుని మీరు మాట్లాడితే ఆఫీసర్ ఆఫీసరే, పొలిటీషియన్ పొలిటీషియన్ డిసిషన్ అమలు చేస్తారు వాళ్ళు. కాబట్టి తప్పకుండా మళ్ళొకసారి పిసిసి అధ్యక్షుల వారికి మీ ముందు త్రీ వన్ సెవెన్ కమిటీ సభ్యుడిగా ఈ సమస్యను గౌరవ చైర్మన్ తోటి మాట్లాడి ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చి తొందరలో మీరు దానికి ఏదో ఆ రిక్రూట్మెంట్ అవుతుంది కాబట్టి మీకు రేపే ఇవ్వాలి, మీకు అన్యాయం జరగకుండా చూసే బాధ్యత మాది. అన్యాయం జరిగితే మీరు ఇంకొకరు మాట్లాడరు. రిప్రజెంటేషన్ ప్రొటెస్ట్ చేయడానికి వందల మంది కావాలి, రిప్రజెంట్ చేయడానికి పది మంది వచ్చి కూర్చొని అధ్యక్షుడి దగ్గర రిలాక్స్గా మీరు సబ్జెక్ట్ డిస్కస్ చేసుకోవచ్చు. డిలే అయితే డిలేకి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయమని తొందరగా చేయండి సార్, దానికి సంబంధించి ఇటు ఇటు ఇష్యూస్ ఉన్నాయని చెప్పడానికి ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. కొంత ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం, కొంత మళ్ళీ అంటే వాళ్ళు ప్రేరేపితం చేసే విధంగా పెట్టినోడే దాన్ని పరిష్కారం చేసే దిశగా పరిష్కారం కాకుండా చేయాలని ప్రయత్నం చేస్తే దాని ఒకవేళ గాల్లో పడితే ఇబ్బంది అవుతుంది. దయచేసి మీ అందరికీ మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా సార్, ఇష్యూ ఇప్పుడు డిస్కషన్ చేసుకుంటూ పోతుంటే మీరు నేను డిస్కస్ చేసుకుంటూ మాట్లాడితే విన్నాను. మేము రిప్రజెంట్ ఇప్పుడు లీడర్ లీడర్స్ కూడా మీరు వాళ్ళ నేనేమంటున్నా, మేము పిసిసి ప్రెసిడెంట్ కాదు, హైయెస్ట్ పార్టీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారికి పిసిసి అధ్యక్షుల వారికి ఒక సైంటిఫిక్ ఒక ఒక బాధ్యత. మీరు గౌరవ పిసిసి అధ్యక్షుల దగ్గర తీసి ఇలా నేను యాక్చువల్గా ఇప్పుడు కరీంనగర్ పోవాలి, కానీ వారు పార్టీ అధ్యక్షుడు ఆదేశించగానే దామన్న లేడు, శ్రీశైలమే నువ్వు రావాలంటే ఇమ్మీడియట్గా వచ్చేసిన ఎంత పని వచ్చేసి మీ అందరికీ నేను వారు మాట్లాడక ముందు నేను ఎందుకు మాట్లాడుతున్నా, ఈ సమస్య పట్ల నేను లీనమైన సమస్య పట్ల అవగాహన ఉంది, దీనికి సంబంధించి అన్ని సమస్యలు పరిష్కరింపబడుతున్నాయి, ప్రభుత్వంలో పాజిటివ్ డిసిషన్స్ అయితే ఉన్నాయి. మేబీ డిలే జరిగిండొచ్చు, డిలే జరగడానికి కూడా కారణాలే చెప్తున్నాం. దాన్ని తొందరగా పూర్తి చేస్తాం, మీరు విశ్వాసంగా ఉండండి. మా బాధ్యతగా మీ సమస్యను పూర్తి స్థాయిలో, మీ సమస్య కాదు మా సమస్య.
ఒక్క మాట సార్, ఒక్క మాట, ఒక్క మాట సార్. అక్క అక్క సురేఖ అక్క, కష్టమని నీ గడప దొక్కితే నువ్వు తెలంగాణ తల్లి లెక్క కడుపులో పెట్టుకుంటావు, వాళ్ళకి న్యాయం చేసి పంపుతావని తెలంగాణ అంతా తెలుసు అక్క. వరంగల్ దాటి నాకు బాగా తెలుసు. ఒక్కసారి మీరు కూడా చెప్పండి అక్క. మేము మా లెటర్ కూడా తీసుకోలేదు గత ప్రభుత్వం. మేము వాళ్ళని హెచ్చరించినాం అక్క, మేము హెచ్చరించిన అభ్యర్థించలే. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాం. కాళ్ళు.
మీరు ప్రెసిడెంట్ సెక్రటరీ మాట్లాడితే సబ్జెక్ట్ అంతా ఒకటే అమ్మ, మీరు మాట్లాడిన ఏమంటే సబ్జెక్ట్ ఒకటే. ఒక్కటి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, ఫస్ట్ మీరు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం గ్రహించండి.
ఇప్పుడు అబద్ధాలు చెప్పడము, జీవోలు ఇబ్బడి ముబ్బడిగా ఇవ్వడము, ఆ ఇచ్చిన జీవోలలో పది పర్సెంట్ కూడా ఆచరణ నోచుకోకపోవడము, రోజు పొద్దున్నే సాయంత్రం అబద్ధాలు ఆడడము, ఇవన్నీ గత ప్రభుత్వం చేసినటువంటి విషయాలు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రాజ్యంలో వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా అన్నిటి మీద కూడా కూలంకషంగా చర్చించి మనం సాధిస్తూ ఉన్నాము. మీ మీద చిత్తశుద్ధి లేకుంటే అసలు కమిటీ వేసేది కాదు. అది కూడా ఒక సీనియర్ నాయకుడితో కమిటీ వేశారు. అందులో విద్యార్థి రాజకీయాల ప్రభాకర్ గారు ఉన్నారు, కొంచెం లెజిస్లేషన్ అవగాహన శ్రీధర్ బాబు గారిని పెట్టినారు. మీ సమస్యని పరిష్కరించాలనే చిత్తశుద్ధి ఉంది కాబట్టి కమిటీ వేసినారు. సమస్య ఏదన్నా కొంత జటిలమైనటువంటి ప్రాబ్లం వచ్చి వెనక ముందు అవుతుంది, మనం డెడ్ లైన్ పెట్టుకొని పోలేము. ముఖ్యమంత్రి గారికి కానీ మాకు కానీ దీని మీద ఒక అవగాహన ఉంది, ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంది, చేయాలనే ఒక ఆలోచన. మీరు మరి గతంలో చూశారు, ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి అనేది గత ప్రభుత్వంలో మీరు ఉద్యోగాల విషయంలో తీసుకుంటే ఇవాళ చెప్తూ నోటిఫికేషన్ మేము ఇచ్చినామని చెప్తున్నారు. నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు, తప్పించుకున్నారు కదా, వాళ్ళే కోట్లు వేయించారు కదా. మరి మేము రాగానే ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చాము, ఇంకా ఒక ఇరవై వేలు ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. పదేళ్లలో ఆయన ఇచ్చిన ఉద్యోగాలు ఎంత, మేము తొమ్మిది మాసాలు ఇచ్చిన ఉద్యోగాలు ఎంత? ఇప్పుడు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ముందుకు పోతా ఉన్నాం. ప్రభుత్వం అంటే మంత్రులు ఎమ్మెల్యే కాదు, మీరు కూడా ప్రభుత్వం, మీరు కూడా ప్రభుత్వంలో భాగస్వాములే. ఉద్యోగస్తులు ప్రభుత్వాన్ని వేరు చేసి చూడలేము, ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యమే. మీరు మేము మంత్రులు అంతా కలిసిన ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రభుత్వం ఉన్నది ఎవరి కోసము? వారిలాగా మా కుటుంబం కోసమో లేక మాకు ప్రభుత్వ ఆస్తులు లాగేసుకోవడం కోసం ఆక్రమించడం కోసం కాదు. మాకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉంది, ఆలోచన ఉంది. ఉద్యోగస్తులు కానీ, అటు నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, వీటన్నిటి పట్ల కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచన ఉంది, ఒక వ్యూహం ఉంది. దాని ప్రకారం పోతా ఉన్నాము. ఇవాళ దురదృష్టం ఏంటంటే సోషల్ మీడియాలో సోషల్ సెన్స్ లేకుండా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉంటే జనము నమ్ముతా ఉన్నారు. దౌర్భాగ్యం పరిస్థితి. నేను మీ ద్వారా మీకు చెప్తాను, ప్రజలకు చెప్తాను, వాస్తవాలు తెలుసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వము స్వార్థంగా కుటుంబాల కోసము దానికోసం చేసే ప్రభుత్వం కాదు. మేము ఎన్నికల ముందు ఏవేవైతే అంశాల మీద స్టడీ చేసి ఈ అంశాన్ని మనం ఛేదించాలని అనుకున్నామో వాటన్నిటి పట్ల కూడా వెనకంజ వేసేది లేదు. ఒకటొకటిగా అన్నీ ఛేదించుకుంటూ పోతాము. దీంట్లో కొంత టెక్నికల్ సమస్యలు ఉన్నాయి, మీకు తెలుసు, మాకు తెలుసు. దాన్ని ఎట్లా ఛేదించాలనేది కమిటీ అన్ని రకాలుగా పరిశీలిస్తూ ఉంది. ఆర్థిక పరిస్థితి మీకు తెలుసు, ఇప్పుడు కేసీఆర్కున్న ఆర్థిక వెసులుబాటు ఇవాళ ఉందా మనకి? వాస్తవాలు చెప్పుకుంటే ఆయన కట్టిన అప్పులు పదమూడు వేల రూపాయలు అప్పులు బాకీలకు పోతుంది, ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిపోయింది. సి సీఎం రిలీఫ్ ఫండ్ నలభై వేల చెక్కులు ఆయన బకాయి పెట్టిపోతే మేము తీరుస్తా ఉన్నాం. ఇవాళ నేను కానీ సురేష్ కానీ ప్రభాకర్ కానీ ఒక సీఎంఆర్ రిలీఫ్ అడిగితే ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ పాత పెట్టిన నలభై వేల చెక్కులు ఇస్తా ఉన్నట్టు పరిస్థితి. వాళ్ళు ఈజీఎస్ నిధులు పాత పెట్టి తీరుస్తా ఉన్న పరిస్థితి. ఎన్నికల ముందు వైన్ సెంటర్ పెట్టుకొని డబ్బులు కాజేసిన పరిస్థితి. మధ్యాహ్నం అన్ని అట్టెక్కించిండు. ఇప్పుడు అన్నీ కూడా ఆర్థికంగా ఎంత ఇబ్బంది అంటే ముఖ్యమంత్రి గారికి నెల తిరిగేసరికి రెండు వందల మూడు వందల కోట్లు తప్ప మీ చేతిలో మిగులుపట్లేదు. అటువంటి పరిస్థితిలో అన్ని ఇబ్బందులు నోచుకుంటూ ఒకటొక్కటిగా సమస్య తీరుస్తూ ఉన్నాము. అనుభవజ్ఞులు కమిటీలో ఉన్నారు. మీరే అంటారు కమిటీ చాలా స్పీడ్గా పోయిందని. అధికారుల విషయం మాట్లాడారు. అధికారులు కాదు శాసనాలు చేసేది. అధికారులు అనేది వాళ్ళకు ఉండేటువంటి పరిమితుల్లో వాళ్ళు చెప్పాల్సినవి చెప్తారు. కొన్ని వాళ్ళ వాస్తవాలు ఉంటాయి, కొన్ని మీరు అంటే కొన్ని అవాస్తవాలు ఉంటే ఉండొచ్చు. బట్ అల్టిమేట్గా నిర్ణయం చేయాల్సింది ముఖ్యమంత్రి, క్యాబినెట్. వారికి ఒక ఆలోచన ఉంది ఈ మీ సమస్య విషయంలో. డెఫినెట్గా సమస్య తీరుతుంది. టీచర్ ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి మా స్థానాలు కబలించకపోతే ఏమైనా ఆలోచన కూడా వద్దు. దాన్ని దీన్ని ఎట్లా అదే అందుకే దాని గురించి కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. దామ దామోదర రాజనరసింహ గారు రాగానే మళ్ళీ కూర్చుంటారు. ఒకటికి రెండు మార్లు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఈ సమస్యని మనం తీర్చాల్సిన బాధ్యత ఉంది మన మీద అనేది. అది ఏ రకంగా అవుద్ది, దాంట్లో ఏ రకమైనటువంటి మార్పులు చేర్పులు చేయాలి, ఎప్పటిలో చేయాలనేది డెఫినెట్గా అవుద్ది. ఒకటి మాత్రం వాస్తవం, కేసీఆర్ లాగా మాకు అబద్ధాలు ఆడడం రాదు. టెంపరీ గేమ్స్ కోసం చప్పట్లు కొట్టించుకొని తర్వాత అన్ని అట్టెక్కించేటువంటి సందర్భాలు గతంలో చూశాం. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. దేరైలకి అందేరనే కొంత వెనక ముందు కానీ మీ సమస్యకి వీలైనంత త్వరగా సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తారు. మీరు ఇంతమంది వచ్చినారు, రాకూడదని కూడా మేము గాంధీ జయంతి రోజు శాంతియుతంగా మీరు వచ్చి మీ సమస్య యొక్క డెన్సిటీ తెలియజేస్తున్నారు మాకు. దాంట్లో మా ఇది ఇబ్బంది లేదు. మేము అన్న డీసీపీ గారితో వచ్చాము, అక్కడ ఉంటే మేమే అక్కడికి వస్తామన్నారు. లేదండి అంత అల్లరి మొక్కలు కూడా అందులో లోపల ఉంటే ఉండొచ్చు టీచర్లతో పాటు, ఇబ్బందులు అయితే మేమే తీసుకొస్తాం. మేము కలవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభాకర్ గారు కరీంనగర్ చేరుకుండాలి. ఇప్పుడు ప్రభాకర్ ఈ టైం కరీంనగర్ చేరుకోవాలి. నేను గాంధీ ఆడ సత్యానంద కలిసి నేను చెప్పాను, నా ద్వారా వీళ్ళు వస్తూ ఉన్నారు, వాళ్ళ సమస్య ఉంది, మనం చర్చించాల్సి ఉంది. సూర్యకు చెప్పాను, మీ మీ సమస్య వినడానికే వాళ్ళు ఇక్కడికి వచ్చినారు.
ఒక మాట మీరు చెప్పండి సార్, వినే పరిస్థితి లేరు సార్ బయట. ఒక మాట మీరు చెప్పాలి సార్, అక్కడ వినే పరిస్థితి లేరు వాళ్ళు.
మీ సమస్య వినడానికే ఇక్కడ
బయట వినే పరిస్థితి లేరు సార్ వాళ్ళు. ఒక మాట మీరు చెప్తేనే బాగుంటుంది.
సమస్య మీరు వినిపించుకోవాలి, లేకుంటే నాయకత్వం అంటే ఏంది మరి?
వింటలేరు సార్ వాళ్ళు.
ఆహా, నాయకత్వం అంటే ఏంది?
వీక్ అవుతున్నారు సార్.
ఇప్పుడు మీ మీ సమస్య డెన్సిటీ తెలిసి మీ సమస్య డెన్సిటీ తెలిసి.